The thief comes only to steal you, to kill you, to destroy you, to spoil you, to damage you.
ఆ యొక్క దొంగ మిమ్మల్ని హత్య చేయడానికి, నాశనము చేయడానికి, మిమ్మల్ని బాధించడానికి మాత్రమే వస్తాడు.
But I have come since the Jesus Christ, it means
నేను మీ కొరకు వచ్చి ఉన్నాను అంటే యేసుక్రీస్తు మన కొరకు వచ్చి ఉన్నారు. ఆయన
to give you a life.
ఆయన మనకి జీవితాన్ని దయచేయడానికి,
To give you not only a life, an abundant life.
ఆయన కేవలం జీవితం మాత్రమే కాదు కానీ సమృద్ధి జీవితం దయచేస్తానని చెప్తున్నారు.
Not only an abundant life, an abundant life in fullness.
ఆ యొక్క సమృద్ధి జీవితం సంపూర్ణముగా ఆయన దయచేస్తానని చెప్తున్నారు.
Hallelujah.
Hallelujah.
Those who are looking for the life, come to him. Come to him or come to me. I mean, the Lord says.
ఎవరైతే జీవం కొరకు ఎదురు చూస్తున్నారో వారు నా యొద్దకు రండి అని చెప్పి దేవుడు చెప్తున్నారు.
The word says, I came here to give you life.
ఆ యొక్క వాక్యం చెప్తుంది, నేను మీ కొరకు వచ్చి ఉన్నాను అని చెప్పి.
Hallelujah.
Hallelujah.
Here the thing is,
ఇక్కడ మనం చూసినట్లయితే
to overcome sin, to overcome temptation,
ఆ యొక్క శోధనలు కానీ పాపం మనం అధిగమించడానికి ఎందుకని మనం అధిగమించాలి?
why we need to? Because the thief is going to kill. That's the reason we need to overcome. We need to prepare.
ఎందుకంటే ఆ యొక్క దొంగ మనల్ని హత్య చేయడానికి వస్తున్నాడు కాబట్టి మనము దాని కొరకు సిద్ధపడి ఉండాలి.
To have some life, to have life in us, we need to prepare ourselves.
మనలో జీవం కలిగి ఉండాలంటే మనకి మనం సిద్ధముగా ఉండాలి.
There is a word called
ఇక్కడ వాక్యం రాయబడి ఉన్నది కదండి,
prepare yourself
మీరు సిద్ధముగా ఉండండి
for the attacks of enemy.
ఆ యొక్క అపవాది చేసే దాడుల కొరకు.
You need to prepare yourself for the attacks of the enemy.
ఏదైతే అపవాది మనపై దాడి చేయబోతున్నాడో దాని కొరకు మనం సిద్ధముగా ఉండాలి.
The same thing which I have said, to overcome sin, to overcome darkness, to overcome temptation.
ఆ యొక్క శోధనలు కావచ్చు, చీకటి కావచ్చు, పాపం కావచ్చు, ఇవన్నీ కూడా మనం అధిగమించాలంటే మనం సిద్ధముగా ఉండాలి.
That's the reason I have said to overcome sin, to overcome temptation, to overcome the trials or the difficult situation,
అందుకనే నేను చెప్పి ఉన్నాను, ఆ యొక్క పాపము కావచ్చు, లేకపోతే నాశనము, లేకపోతే ఆ యొక్క చీకటి నుంచి, ఆ యొక్క సమస్యల నుంచి మనం అధిగమించాలంటే
you need to have preparation.
మనం సిద్ధముగా ఉండాలి.
You know the army,
మనందరికీ కూడా సైనికులు తెలుసు కదండి.
the army, the sh- soldiers, right?
ఆ యొక్క సైనికులు మనందరికీ కూడా తెలుసు కదా.
They will prepare all the time.
వాళ్ళు ఎల్లప్పుడూ సిద్ధపడుతూనే ఉంటారు.
Uh, they will on track. At any time, at any time, at any time, the attack will be there.
వారు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. ఏ సమయంలోనైనా సరే ఆ యుద్ధం రాబోతుంది కాబట్టి నేను సిద్ధంగా ఉండాలని చెప్పి ఎల్లప్పుడూ కూడా వారు సిద్ధముగా ఉంటారు.
They are always on track.
అక్కడ
They were always get ready.
వారు ఎప్పుడు కూడా సిద్ధపాటు కలిగి ఉంటారు.
They, they, their mind is completely preparing, preparing what is, what next, what next.
వారి యొక్క మనసు కావచ్చు, వారి ఆలోచనలు తర్వాత ఏం జరగబోతుందో దానికి ముందుగానే వారు సిద్ధపడి ఉంటారు.
That is called preparation.
దాన్నే మనం సిద్ధపాటు అని చెప్తాం.
This preparation to know the attacks of enemy before only you need to sit with God.
ఆ యొక్క అపవాది చేసే దాడిని అది చెయ్యక ముందే మనం సిద్ధపాటు కలిగి ఉండాలి.
So that we have the medicine for that enemy.
కాబట్టి ఆ యొక్క అపవాదిని నాశనం చేయడానికి మన యొక్క మందు అనేది ఉంటుంది.
Because we already prepared, right?
ఎందుకనంటే మనం ముందుగానే సిద్ధపడి ఉన్నాం.
So the soldiers of the army, without preparation, they are going to defeat.
ఆ యొక్క సైనికులు ఆ యొక్క యుద్ధం యుద్ధంలో సిద్ధపడకుండా వెళ్తే వారు గెలవలేరండి.
They, they will lose.
వారు ఓడిపోతారు.
They are not going to win the battle
వారి విజయాన్ని చూడలేరు అక్కడ.
because of unpreparedness.
ఎందుకంటే వారు సిద్ధపాటు కలిగి లేరు కాబట్టి.
They are not prepared.
వారు సిద్ధపడలేదు,
That's the reason they have seen the loss.
అందుకనే వారు ఓడిపోయారు.
But when they are prepared,
కానీ ఎప్పుడైతే వారు సిద్ధపాటు కలిగి ఉన్నారో
for sure they, they are going to see the victory.
ఖచ్చితంగా వారు జయాన్ని చూస్తారు.
For sure they are going to see the winning.
ఖచ్చితంగా వారు ఆ విజయాన్ని వారు చూడగలరు.
Thank you, Jesus.
యేసయ్యానికే వందనం.